14వ రోజు యేసుప్రభు పరీక్షించబడిన సందర్భం. దేవుని కుమారుడు 40 రోజుల ఉపవాసం అనంతరం శరీర బలహీనమై ఉన్నప్పటికీ ఆత్మబలంతో సాతానును ఎలా జయించాడో ఈరోజు తెలుసుకుందాం. యేసు అరణ్యానికి పవిత్రాత్మచే నడిపింపబడ్డాడు. అక్కడ 40 రోజులు ఉపవాసం చేశాడు. రోజులు గడిచే కొద్దీ ఆయన శరీరం బలహీనపడినా హృదయం దేవుని సమీపంలో నిలిచింది. ఆ సమయానికే సాతాను యేసుని దగ్గరకు వచ్చాడు పరీక్షించడానికి. సాతాను అన్నాడు, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను అన్నంగా మార్చు. యేసు ఆకలితో ఉన్న తండ్రి చిత్తం ముందు అన్నం కూడా చిన్నదే. ఆయన సమాధానం, మనిషి దేవుని మాట వలన జీవించును. సాతాను మొదటి ప్రయత్నంలోనే ఓడిపోయాడు. తర్వాత సాతాను యేసును దేవాలయపు పైభాగానికి తీసుకెళ్లి అన్నాడు, ఇక్కడి నుండి దూకు, దేవదూతలు నిన్ను కాపాడుతారు. యేసు ప్రశాంతంగా అన్నాడు, నీ దేవుడైన ప్రభువును పరీక్షించకూడదు. గ్రంథవాక్యంతో సాతానుకు నిలువరింపు. చివరగా ప్రపంచంలోని అన్ని రాజ్యాలు, సంపద, మహిమలను చూపిస్తూ సాతాను అన్నాడు, ఇవన్నీ నీకిస్తాను, నన్నే ఆరాధిస్తే. అప్పుడు యేసు గంభీరంగా అన్నాడు, వెళ్ళిపో సాతానా, ప్రభువునే ఆరాధించాలి. సాతాను వెనుదిరిగాడు. దేవదూతలు వచ్చి యేసును ఆదరించారు. ఆయన విజయం ప్రపంచాన్ని రక్షించడానికి మొదటి అడుగు. పరీక్షలు వస్తాయి, బలహీనతలు ఉంటాయి, తాని దేవుని వాక్యం మన బలం. యేసు గెలిచాడు, మనం కూడా గెలవగలం. ప్రతిరోజూ ఒక కొత్త క్రిస్మస్ కథ కోసం subscribe, like, share VDLifeStudio. ధన్యవాదములు.